ఇప్పుడు నేను చెప్పే ఈ ట్రిక్ చాలా మందికి ఉపయోగపడే ట్రిక్ అయితే అవుతుంది. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జనరల్ గా ఈ మధ్య వచ్చే అన్ని ఫోన్స్ కి మనకి three point five head phone jack ఉండదు. పాటలు వైర్ ద్వారా వినాలంటే ఖచ్చితంగా టైప్ సి ఇయర్ ఫోన్స్ కావాలి. Type C ear phones normal అయితే ఒక ఐదు ఆరు వందలు ఉంటాయి, బ్రాండెడ్ అయితే వెయ్యి రూపాయల పైన ఉంటాయి. వివో బ్రాండ్ కి సంబంధించింది దాదాపు ఒక ఎనిమిది వందలు ఏమో ఉంటుంది కదా, ఇది ఒక రెండు వందల నలభై రూపాయలకి వస్తే ఎలా ఉంటది? సూపర్ కదా. దీనికోసం ఒక సింపుల్ ట్రిక్ ఉంది. మీరు అమెజాన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్ లో ఐకూ జెడ్ నైన్ అని టైప్ చేయండి. దాన్ని మీరు కార్ట్ లోకి యాడ్ చేయండి. పైన మీకు ఫ్రీ ఎలిజిబుల్ ప్రొడక్ట్ అని ఒకటి కనిపిస్తా ఉంటది. అది వివోకి సంబంధించిన అఫీషియల్ ఇయర్ ఫోన్స్ అనమాట. మీరు ప్రొసీడ్ టు చెక్అవుట్ లోకి వెళ్ళండి. లాస్ట్ పాయింట్ లో మీరు అక్కడ ఐకూ జెడ్ నైన్ మొబైల్ పైన ఇయర్ ఫోన్స్ మీకు ఆల్రెడీ కార్ట్ లో యాడ్ అయి కనపడతా ఉంటది. ఐకూ జెడ్ నైన్ మొబైల్ మీద ప్రొడక్ట్ ఐటమ్ దగ్గర జీరో పెట్టండి. అప్పుడు మీకు ఇయర్ ఫోన్స్ మాత్రం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఎక్సలెంట్ కదా. ఇలాంటి ట్రిక్స్ అనేవి అన్ని కూడా మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ లో ఉంటాయి. ఛానల్ యాక్టివ్ గా ఉండండి. ఛానల్ లింక్ ఫస్ట్ కామెంట్ లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.